Jagityala జిల్లా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆదివారం ఉగ్ర యోగ లక్ష్మీ నరసింహస్వామి వార్లు స్థానిక పోలీస్ స్టేషన్ కు వెళ్లి ప్రత్యేక పూజలు అందుకున్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రతి ఏటా బ్రహ్మోత్సవాల సమయంలో దక్షిణ దిగ్యాత్రలో భాగంగా నరసింహుడు పోలీస్ స్టేషన్ మెట్లెక్కి పూజలు అందుకోవడం ఇక్కడి ప్రత్యేకత. ప్రతి ఏటా వస్తున్న ఆనవాయితీలో భాగంగా స్వామివారి కళ్యాణ అనంతరం యోగా ఉగ్ర నరసింహస్వామి వార్ల ఉత్సవ విగ్రహాలను బాజా భజంత్రీలు మంగళ వాయిద్యాలతో పోలీసు అధికారులు సాంప్రదాయ దుస్తులు ధరించి స్వామివారిని స్టేషన్ కు తీసుకెళ్లి వేద బ్రాహ్మణుల మంత్రోచ్చరణల మధ్య స్వామివార్లకు పోలీస్ అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఉదయ్ కుమార్ నామధేయస్య రవీంద్ర గుప్త నామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ సౌభాగ్యవతి. చంద్ర అంగారక బుధ దక్షిణ దిగ్యాత్ర.
సర్వాహవే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. సర్వసిద్ధి.
జయ జయ.
పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల భాగంగా 7వ రోజు దక్షిణ దిగ్యాత్ర శ్రీ స్వామివారు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా స్వామివారు గుడి నుంచి ఊరేగింపుగా మన ధర్మపురి పట్టణ పోలీస్ స్టేషన్కు వచ్చేసి పూజలు అందుకున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేసిన మన ఆలయ ఈవో గారికి మరియు అర్చక స్వాములకు, తర్వాత ఇక్కడికి వచ్చేసిన ధర్మపురి పట్టణ ప్రజలకు, అధికారులు, మా సిబ్బంది అందరూ కూడా మా ఫ్యామిలీతో సహా కుటుంబాలతో సహా భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చించారు. వారందరూ కూడా ధన్యవాదాలు. దేశంలో ఎక్కడ లేని విధంగా మన ధర్మపురి క్షేత్రంలోనే ఈ విశేషమైన ఆచారం ఉంది. దీంట్లో మేము పాలు పంచుకున్నందుకు మాకు, మా కుటుంబ సభ్యులందరికీ చాలా సంతోషంగా ఉంది. దేవుడు అందరినీ, స్వామివారు అందరినీ చల్లగా చూసి ప్రజలందరూ సుఖశాంతులతోటి శాంతి భద్రతలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.